Govinda సుందర పదాంబుజభగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్త్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావः సమాగతాయావలోక్య సద్యః భవంతి బోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతశరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. மாரிமலை முழஞ்சில் மன்னிக் கடந்துறங்கும் சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்து தடி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றுங்கனே போந்தருளிக்கோப்படையா சீரிய சிங்காசனத்திருந்துயாம் வந்த காரியமாராயந்தருளேலோரெம்பாவாயி. మారి వర్షాకాలములో మలై పర్వతముల ముళంజిల్ గుహలలో మన్నెక్కడందురంగుం గాఢముగా నిద్రపోవుచున్న సీరియ శ్రేష్టమైన సింగం సింహము వీర పరాక్రమాదులు గలవారికి కవులకు సింహము అనుట లేక సింహము అను బిరుదు కలుగుటచే దాని యొక్క గౌరవము విశదమగుచుండును. అరివిత్తు మెలకువగలిగియు లేవక తీవిళిత్తు కోపాగ్ని జ్వలించునటుల కన్నులు తెరచి వేరిమయిర్ నిద్రించునప్పుడు క్రింద పడియుండు మిగుల పరిమళము గల దాని వెంట్రుకలు పొంగ రోమాంచములు కలుగునటుల ఎప్పాடும் పేరిందుదరి పాదాది కేసి పర్యంతము దేహము విదిలించుకొని మూరి నిమిరిందు దేహమందలి తిమురును పోగొట్టుటకు దేహము చాచి ముళంగి జాతి స్వభావరీతిగా గర్జించి పురప్పట్టు పోదరు మాపోలే గుహ నుండి వెలుపలికి వచ్చు రీతిగా నీ దానివలే గంభీర స్వభావం గల నీవు పూవై పూవన్న అతసీ పుష్పము అవిసె పుష్పము వలె మృదుత్వము నల్లని వర్ణముచే కాంతియు గలవాడా. ఉన్ కోయిల్ నిన్రు నీ యొక్క ఆస్థాన మండపము నుండి ఇంగనే ఇచ్చట ఉండు మండపమునకు పోందురులి విజయము చేసి కోప్పుడయ అనేక అవయవ సన్నివేశములు గల సీరియ ఐహిక ఆముష్మికములను ఇచ్చునట్టి సింహాసనత్తిరందు సంపత్తు ప్రదమైన సింహాసనారూఢుడవై యాం వంద కార్యం దాసభూతులమైన మేము వచ్చిన కార్యమును ఆరాయందు విచారించి అరుళ్ కృపచేయవలసినదిగా ఆ గోపికలు స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ పాశురములో ఇది 23వ pasuramu. వారి వారి తాప వార్తలు విని పరమాత్మ కొంత మనస్సంకటము పొంది భక్తులు ఉండు చోటునకు నేనే పోయి కాపాడుట వాడుకగా ఉండగా ఇప్పుడు ఆ మర్యాద తప్పి వారు వచ్చి నా వాకిట కాచుకొని ఉండవలసినట్లయినది. నీలాదేవి మీది వ్యామోహముచే ఇటుల సంభవించెను. దీనిచే నా గౌరవం నాకు లోపము కలిగెను. ఇక నాకు దీనబంధువు అనే పేరు పోవును అని చింతించి స్వామి లజ్జ గలవాడయ్యను. మరియు అనన్యార్హ శేషభూతులుగా వచ్చి ఉన్నారు. కాన ఇట్టి దృఢ నిశ్చయము గల వారి విషయములో ఆలస్యము చేసినది గొప్ప తప్పు అని తలంచిరి. ఆరాయిరప్పడి అవతారిక విధముగా నీలాదేవి యొద్ద చేరియుండుటే గౌరవముగా నెంచి పెద్దలు మొదటి తనియంలో విశేషముగా వర్ణించిరి. ఇప్పుడు అదే నా గౌరవమును పోగొట్టినది అని మనసులో నొచ్చుకొని విభీషణుని అంగీకరించుటలో ఆలస్యము కలిగినందుకు క్షమాపణ కోరుకుంటుని. దండకారణ్యములో మహర్షులుండిన ఆశ్రమముల వద్దకు నేను పోవుటకు ముందే ఋషులు నా వద్దకు వచ్చినందుకై లజ్జపడి క్షమాపణ కోరుకుంటుని. పురుషుల విషయమై ఇటుల త్వరపడిన నేను ఈ స్త్రీల విషయములో అంటే గోపికల విషయంలో ఇటుల ఉదాసీనుడుగా ఉంటినే అని సంకోచము పొంది మీరు వచ్చిన కార్యమేమి అని అడుగగా గోపికలు ఇటులనిరి.
మీరు పడకలోనే ఉండి అడిగిన ప్రయోజనము లేదు. ఇచ్చటకు వచ్చి మా సంగతి వినవలేను అని కోరుచున్నాము. ఈ సందర్భంగా స్వామికి ఈ గోపికలకు మధ్య సంభాషణ ఇలా నడిచింది. స్వామి అంటూ ఉన్నాడు, బాలికలారా, దుష్ట స్వభావము గల సింహముతో నన్ను పోల్చితిరా. బాలికలు, నీ యొక్క గౌరవము ఇంకొక దానిచే వచ్చినది కాదు, స్వభావ సిద్ధమైనది. అట్టి శౌర్య ధైర్య గాంభీర్య పరాక్రమములలో నీవు సింహం వంటి వాడవని వర్ణించితిమి. నీ పూవై పూవಣ್ణ నిజముగా నీవు అతసీ పుష్పము వలె నుందువు. నీ సౌకుమార్యము చల్లదనము మున్నగునవి ఇంకొకరికి కలుగనేరవు. నీ కళ్యాణ గుణములకు ఉపమానముగా అతసీ పుష్పమును తెలిపితిమి. నీ గుణములకు సరిసమానమైన పదార్థములను తెలుపుటకు సాధ్యపడదు. జాడ తెలిపినట్టుల తలంచవలయను. కృష్ణుడు, నేనట్టి వాడనా? గోపికలు, నిన్ను విడిచి మేము సంకటపడుచున్నాము కదా. కృష్ణుడు, మీరు స్తోత్రము చేయుట ఆపి వచ్చిన సంగతి చెప్పవలెను. గోపికలు, ఉన్ కోయిల్ నిన్రెంగనే నీ స్థానము వదలి ఇచ్చటికి రావలేనని తెలుపుచున్నాము. ఉరంగం అరివిత్తు తీవిళిత్తు అను మూడవస్థల సౌందర్యమును చూసితిమి. ఇక ఇంగనే పొందురిల్లి చక్రవర్తి తిరుకుమారర్ పిరాట్టి వెనుక వచ్చుచుండగా సుమంత్రుని చేయి పట్టుకుని అంతఃపురము నుండి నడిచి వచ్చినట్ల ఇంగనే నీవు మా ఎదుటికి నడిచి రావలేను అని సౌందర్యమును నీ సౌందర్యమును చూడవలసినది బాకీగా మాకున్నది. కృష్ణ, నీవు వన సంచారము చేయునప్పుడు ఆ నడకల అందమును చూసి ఆకాశములో ఉండిన అప్సరసలు దేహము ఉప్పొంగి వస్త్రములు జారిపోయి మూర్ఛపోయినటుల వేణు గీతములో వర్ణింపబడి ఉండగా ఇక ఇట్టి సంధిలో నిన్ను సేవించుటకు కోరిక కలుగదా? ఏమి ఆశ్చర్యము పోందురులి. వృషభ గమనము, గజగమనము, శార్దూల గమనము, సింహగమనము అని గమనములు నాలుగు విధములుగా ఉండును. ఈ రామాయణ సుందరకాండ 21వ సర్గ 20వ శ్లోకములో వధం చ నిశ్చత ఘోరం త్వయా సౌ పురుషర్షభః విదితః సహి ధర్మజ్ఞ శరణాగత వత్సలః. పురుషర్షభ అనియు రామశార్దూలం మత్త మాతంగ గామినం తం పద్మదళ పత్రాక్షం సింహ విక్రాంతగామినం ధన్యాః పశ్యంతి మే నాథం కృతజ్ఞం ప్రియవాదినం అను రామాయణం సుందరకాండ 25వ సర్గ 16వ శ్లోకంలో సింహ విక్రాంత గామినం అనినటుల కృష్ణుడు ఈ నాలుగు విధములైన నడక గలవాడు. ఇక అడవులకు పోయి ఈ నాలుగు జంతువుల గమనమును తిలకించుటకు వీలుపడదు. నీ వద్ద ఈ నాలుగు గతులు చేరియున్నవి కనుక నీ నడక అందమును చూడవలేనని కోరుచున్నాము. కనుక నీవు లేచి రావలేను. కోప్పుడయ్య సీరియ సింహాసనెత్తిరుందు అట్టి నడకతో వచ్చి ఈ దివ్య సింహాసనంపై కూర్చుండుము. కోప్పుడయ్య ఉభయ విభూతులలో గల ఈ చరాచర ప్రపంచమే ఈ స్వరూపముగా వచ్చినది. ధర్మము, వైరాగ్యము, జ్ఞానము, ఐశ్వర్యము, అధర్మము, అవైరాగ్యము, అజ్ఞానము, అనైశ్వర్యము అను 8 కాళ్ళు కలిగి ఉభయ విభూతులలో నుండి వారికి వారి వారి యోగ్యతానుసారముగా ఇచ్చునట్టిది. సీరియ సింహాసనం శ్రేష్టమైన సింహ సదృశమైన ఆసనము. సీరియ రాజులు ధర్మపీఠముందుండియే కదా న్యాయాన్యాయములను నిర్ణయించెదరు. ఆ ప్రకారము నీవు స్త్రీల వద్ద అబద్ధములు చెప్పువాడవైనను ఆసన విశేషముతే ఈ సింహాసనమును అధిరోహించినచో అసత్యము పలుకనేరవు. పడుక మీద నుండియే మాటలాడినచో పడుక మాటలుగాను పరిహాసపు వార్తలుగాను పోవును. కనుక లేచి రావలేను అని కోరేదము. ఉన్ కోయిల్ నిన్రు మిథ్యాది నంబెరుమాళ్ పగల్ రాపత్తులలో ఆస్థాన మండపము నుండి సకల వైభవంతో బయలుదేరి పెద్ద తిరుమండపమునకు విజయము చేసి నాచియారులతోడ అనుగ్రహించిన విషయము తప్పని విధముగా అని మరి ఒక వ్యాఖ్యానము. సముద్ర తీరములో విభీషణుని, క్షీర సముద్రములో బ్రహ్మాదులను, రణరంగములో రథములో అర్జునుని అనుగ్రహించిన రీతిగా ఈ సింహాసనములో కూర్చుండి మమ్మును అనుగ్రహించవలేను. ఇరుందు మేమందరము చుట్టూ నిలిచి ఉండగా నీవు సింహాసనములో కూర్చుండుటే కదా నీకు అలంకారము ప్రసిద్ధి. సకల విధములైన నీ సౌందర్యమును చూసితిమి. నీవు కూర్చుండు అందము చూడవలదా? యాం వంద కార్యం పడుకలో నుండి విచారించినచో మా దురవస్థ నీకు బోధపడదు.
యాం నిన్ను ఎడబాసి కృషించియుండు మా స్థితిని సాక్షాత్తుగా వచ్చి చూసిన తెలియగలదు. 100 మేము అత్యంత భక్తితో అనన్యార్హ శేషత్వ దీక్షతో వచ్చి ఉన్నాము. మేము ఇచ్చటికి రాక ఉన్న చోటులలో ఉండియే ప్రార్థించినచో నీవు భక్తవత్సలుడు ఒకటి చేత అచ్చటికి వచ్చి తీరవలసి ఉండును గదా. మిత్రభావేన సంప్రాప్తం అనినటుల ఇది నీకే లాభమవును అనుకొనుము. దండకారణ్యము ఋషుల విషయమై లజ్జపడినటుల భక్తులమైన మా విషయమున లజ్జపడి క్షమాపణ కోరుకొనుము. కార్యం సంగతిని సమయము వచ్చినప్పుడు తెలిపెదము. ఇప్పుడు నప్పిన్న పిరాటి వ్యామోహంలో ఉన్నావు కనుక కార్యము ఫలించదు. బహిరంగముగా సింహాసనమునకు విజయము చేసిన పిమ్మట చెప్పెదము. ఇచ్చట మేము నిన్ను చూసి మైమరచి సేవించుటకు కోరుచున్నాము. ఆరాయందరుల్ పడుచులు ఒకరినొకరు లేపుకొని అందరూ చేరి ద్వారపాలకుని లేపి శ్రీ నందగోపుని, యశోదను, బలరాముని, నప్పిన్నను మరియు నన్ను లేపుచూ మిగుల శ్రమపడుచున్నారు కదా అని సావకాశముగా విచారించి చూసి కృపచేసి కటాక్షించవలయునని ప్రార్థించుచున్నారు. ఇది 23వ pasuramu. ఈ pasuramu ఈ క్రింది పాసురములో సెంగ మిరుప్పార్పోల్ అనియు అనన్యగతి కళాయి వందోం అనియు మొరయిడిన వారి పరితాపకరములైన ప్రార్థనలు విని కృప కలిగి కన్నన్ పడుక మీద నుండియే మీకు కావలసినదేమి అని అడుగగా గోపికలు ఇట్లని, నీవు అచటనేయుని మాటలాడుట సరికాదు. లేచి వచ్చి సమీపంలో నుండి ఆసనములో విజయము చేసి విచారించినచో మా సంగతులు చెప్పగలము. అందుకై వచ్చి కాచియున్నాము. కనుక సింహము గంభీరముగా గుహ నుండి లేచి వచ్చునటుల నీవు పడుక విడిచి లేచి రావలేను, సింహాసనారూఢుడు కావలసిందిగా కోరుచూ ఉన్నామని గోపికలు విన్నవించుకున్నారు. మారిమలై ముళంజిల్ మన్నిక్కడందురంగుం సీరియ సింగమరి విత్తుత్తి విళిత్తు வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கி பெறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடையா சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராயல் தருளேலோரெம்பாவாய்.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.